నా పేరు శలావత్ నరేష్ స్లావ్ తండ మాజీ సర్పంచ్ని మా తండాలో మొన్నటి వచ్చిన మార్చిలో మన ఎన్ఆర్జీస్ సంబంధించిన సీసీ రోడ్డు రావడం జరిగింది ఆ రోడ్డును ఆ రోడ్డును మా తండకు మరియు మా తేజ తండకు సంబంధించిన మా తండకు తేజ తండకు సంబంధించిన రోడ్లకు వేయకుండా ఇస్లా లచ్చిరామ్ నాయక్ అనే మన సీరోలు ఎంఈఓ గారు అతను అధిక గ్రామ కార్యదర్శి ఏ గారు డి గారు అతను నలుగురు కుమ్మక్కై తండకు రావాల్సిన నిధులను ఆయన సొంత కొల్లఫారాన్కు వేయడం జరిగింది ఆ రోజు మేము ఈ రోడ్డు ఎక్కడంటే నా సొంతంగా తీసుకుంటానని చెప్పడం జరిగింది అదేవిధంగా డి గారికి మేము అడగగా డి గారు నా రోడ్డు నా రోడ్డు శాంక్షన్ అయింది అయితే మేము వేయడం జరిగిందని డీ గారు దానికి బిల్లు అయితే చేయము రోడ్డు అయితే వేసినామో బిల్లు అయితే చేయమని చెప్పారు అదేవిధంగా మా తండకు సంబంధించిన సిసి రోడ్లు ఇవి లేవు ఈ ఫోటోలో ఉన్న ఈ ఫోటోలో ఉన్న సీసీ రోడ్లు మన లచ్చ్రాంత్ ఫారానికి వేసుకున్న రోడ్లు ఇవి అదేవిధంగా మా తండకు ఇగో ఈ సిసి రోడ్లు లేవు అయితే తండ్రి సీసీ రోడ్డు ఉన్నాయి సీసీ రోడ్డు ఇంకా వేయడానికి లేదా వలన నా ఫారం నేను వేయడం జరిగిందని అతను చెప్పుకుంటున్నారు కావున దీని మీద మన జిల్లా కలెక్టర్ గారికి ఇంతకుముందు కూడా వాయిసం కానీ కొంతమంది మీడియా వాళ్ళు ఇచ్చారు కొంతమంది ఇవ్వలేదు దానికి ఈరోజు నేను కలెక్టర్ ఆఫీస్లో ఈ లెటర్ ఇవ్వడం జరిగింది ఈ లెటర్ ఇవ్వడం జరిగింది దయచేసి ఇప్పటికైనా అధికారులు దీని మీద స్పందించి దీనిని చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను మా గ్రామ కార్యదర్శి గారు ఇస్లాతొండ గ్రామ కార్యదర్శి గారు అతనికి నేను అడిగితే వాళ్ళు పైనుంచి నుంచి ఎమ్మెల్యే నుంచి ఎంపీ నుంచి తెచ్చుకున్నారు అది నాకు సంబంధం లేదు మీకు కూడా సంబంధం లేదని చెప్పడం జరిగింది అదేవిధంగా రాజశేఖర్ డి గారు అతను కూడా అడిగితే దీనికి ఎలాంటి నేను రికార్డు చేయను బిల్లు కూడా చేయను చెప్పడం జరిగింది అయితే దానికి మరుసటి రోజే దానికి మరుసటి రోజే మరియు ఈ రాజశేఖర్కు నేను పోయి కలిస్తే సార్ ఇది ఎంబీ కూడా అయిపోయింది సార్ దీనికి ఆన్లైన్ కూడా అయిపోయింది అయిపోయింది దానికి ఏం చేయాలి మేము ఎక్కడికి పోయి ఏం చేస్తావో చేసుకోమని డిఈ గారు కూడా మాకు చెప్పడం జరుగుతుంది కాబట్టి దీనికి మా గ్రామ కరెక్సి డీ గారికి ఉన్న ఎంఏ గారు రోడ్ అయితే ఎవరు పోసరో ఆ ఎంఈఓ గారి మన కలెక్టర్ గారు తక్షణమే మన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను